నీ డబ్బు నిన్ను మరణము నుండి తప్పించలేదు. నీ ఐశ్వర్యమంతా ఒక్క క్షణంలో అంతరించిపోతుంది. నీవు దాని నుండి నిత్యత్వపు దూరానికి వెళ్లిపోతావు. డబ్బు ఉన్నది గనుక ఔషధాలు కొనగలవు గాని మరణదూత వచ్చినప్పుడు నీ డబ్బు లంచమిచ్చి తప్పించుకోలేవు. నీ డబ్బు నీతో రాదు. జ్ఞానులు చనిపోతారనే సంగతి అతనికి కనపడకుండా పోదు. మూర్ఖులు పశుప్రాయులు ఏకముగా నశిస్తారు. మనిషి చచ్చి మట్టిలో కలిసిపోతాడు. అలాగే పశువులు కూడా. ధనవంతులైనంత మాత్రాన మరణము నుండి తప్పించుకోలేరు. అయితే ఒక విశ్వాసి చనిపోయినప్పుడు అతని ఆత్మ దేవుని వద్దకే వెళ్లిపోతుంది. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, పరలోకములో మీ కొరకు ధనాన్ని కూర్చుకోండి. మీ ధనం ఎక్కడ ఉంటుందో అక్కడే మీ హృదయం ఉంటుంది. మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు.